మావోయిస్టు పార్టీలో ఇప్పటిక మిగిలింది ఎవరు, మిగిలేది ఎంతమంది, దీనిపై ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఎందుకంటే మరొక I think almost తొంభై రోజుల్లోపే మావోయిస్టు పార్టీని పూర్తిగా నిర్మూలించాలని కేంద్ర ప్రభుత్వం పూర్తిగా సన్నాహాలు చేస్తున్న నేపథ్యంలో, కేంద్ర ప్రభుత్వ బలగాలు పూర్తిగా రౌండప్ చేసిన నేపథ్యంలో అనేక మంది పార్టీ అగ్రనాయకులు ఎన్కౌంటర్లకు గురి కావడం, లేకపోతే అనేక మంది లొంగిపోవడం, వీటన్నిటి నేపథ్యంలో ఇక మిగిలింది ఎంతమంది, చివరాఖరకు మార్చి ముప్పై ఒకటి తర్వాత కూడా మిగిలేది ఎంతమంది అనే దానికి సంబంధించి ఇప్పుడు చర్చ జరుగుతోంది. ఇప్పటికే దాదాపు అన్ని వర్గాలు చెప్తున్న సమాచారం ప్రకారం, ముఖ్యంగా పోలీసులు కానీ మావోయిస్టు పార్టీ వర్గాలు కానీ చెబుతున్న కథనం ప్రకారం ఆల్మోస్ట్ మావోయిస్టుల సంఖ్య ఇప్పుడిక వేళ్లలో వేళ్ల మీద లెక్క పెట్టగలిగిన పరిస్థితికి వచ్చేసింది. ఒకప్పుడు వందలు వేల మంది సాయుధ బలగాలు, అంటే పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి చెందిన ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళంతా తుపాకులతో ఐదు వందల మంది లేదా వెయ్యి మంది కలిసి దాడి చేసిన ఘటనలు చాలా ఉన్నాయి ఛత్తీస్గఢ్లో. అది జీరం ఘాటి ఎపిసోడ్ కావచ్చు, లేకుంటే తాడిమెట్లలో డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు జవాన్లను బలిగొన్న ఇన్సిడెంట్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. ఐదు వందల మంది, వెయ్యి మంది లేదా రెండు వేల మంది అటాక్ చేసిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అనేక మంది గడిచిన ఏడాదిన్నర కాలంలోనే చాలామంది పార్టీ అగ్రనాయకులు చనిపోయారు. అందులో కేంద్ర కమిటీ సభ్యులు ఉన్నారు, స్పెషల్ జోనల్ కమిటీ సభ్యులు ఉన్నారు, రాష్ట్ర కమిటీ సభ్యులు ఉన్నారు, అట్లాగే జిల్లా కమిటీ, డివిజనల్ కమిటీ స్థాయి సభ్యులు, నాయకులు వీళ్ళంతా కూడా చనిపోయారు. ఇక మిగిలిన వాళ్ళు లొంగిపోయిన వాళ్ళలో పొలిట్ బ్యూరో సభ్యుడు mallojula venu, అట్లాగే మరో అగ్రనేత తక్కెలపల్లి వాసుదేవరావు అలియాస్ రూపేష్ అలియాస్ ashanna, ఆ తర్వాత పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు రామ్ధీర్ అండ్ అనంత్, హైదరాబాద్లో లొంగిపోయిన గెరిల్లా ఆర్మీ చీఫ్ బార్సే దేవా, ఆయనతో పాటు కంకణాల రాజిరెడ్డి, అంతకుముందు లొంగిపోయిన పుల్లూరు ప్రసాదరావు, బండి ప్రకాష్, వీళ్ళందరేమో ఇక్కడ లొంగిపోయారు తెలంగాణలో. ఆశ్చర్యం ఏంటంటే తెలంగాణకు చెందిన mallojula venu, లేకపోతే అనంత్, లేకపోతే తక్కెలపల్లి వాసుదేవరావు, వీళ్ళందరూ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ముందు లొంగిపోగా ఛత్తీస్గఢ్కు చెందిన బార్సేదేవ తదితరులందరూ కూడా హైదరాబాద్లో లొంగిపోయారు. సరే, కారణాలు ఏమైనప్పటికీ కూడా ఏ రాష్ట్రంలో ఎవరు లొంగిపోయినా కేంద్ర ప్రభుత్వం దీనికి పూర్తి స్థాయిలో హర్షం వ్యక్తం చేసింది. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా లొంగిపోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన పునరావాస సహాయ కార్యక్రమాలు తీసుకొని వాళ్ళు జనజీవన స్రవంతిలో ఉండాలని కేంద్ర ప్రభుత్వం అప్పీల్ చేస్తోంది. Now Telangana D G P Shivadhar Reddy కథనం ప్రకారం తెలంగాణకు చెందిన వాళ్ళు, మావోయిస్ట్ పార్టీలో ఉన్నవాళ్ళు Uppada Lakshmanarao alias Ganapathi, Tippiri Tirupati alias Devji, Malla Rajireddy alias Sangram and Pasunuri Narahari alias Santosh, Muppidi Sambaiah alias Sudarshan, Vartha Shekhar alias Mangtu, Bade Ratnabai alias Sujatha, Loketi Chander alias Prabhakar, Bade Chokkarao alias Damodar, Sakka Susheela alias Rela and Jadi Pushpa alias Rajeshwari, Rangaboina Bhagya alias Rupi, Kashabogu Bhavani alias Suguna and Badisha Unga alias Mantu, Madvi Adume alias Sangeetha, Kunjam Idamal alias Anil Kumar. ఇట్లా మొత్తం ఒక పదిహేడు మంది జాబితాను ఆయన మీడియాకు చెప్పారు. ఆ జాబితాను మీడియాకి ఇచ్చారు. అయితే ఇందులో సరే అగ్రనాయకులు ముప్ప లక్ష్మణరావు, దేవ్జీ అండ్ మిగతా వాళ్ళు మల్లా రాజిరెడ్డి కావచ్చు, ఇంకా పసునూరి నరహరి అండ్ తెలంగాణ కమిటీ సెక్రటరీగా ఉన్న బడే చొక్కారావు, ఇటువంటి వాళ్ళు లొంగిపో లొంగిపోకూడదని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే లొంగిపోకూడదు ఇన్ the sense సాయుధ పోరాట విరమణను వాళ్ళు వ్యతిరేకిస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. ఇదే విషయాన్ని ఈ మధ్య ఒక ఆంగ్ల దినపత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ పార్టీ అగ్రనేత తక్కలపల్లి వాసుదేవరావు చెప్పాడు. దేవ్జీ అండ్ ఇంకా కొంతమంది ఎవరైతే మిగిలి ఉన్నారో వాళ్ళు తమ పంథాను వ్యతిరేకిస్తూ ఇదే సాయుధ పోరాట కార్యక్రమాన్ని కొనసాగించడానికి వాళ్ళు నిర్ణయించుకున్నట్టుగా వాసుదేవరావు చెప్పాడు. సో ఇప్పుడు ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి అంటే ఎంతమంది మిగిలారు అంటే ఇప్పుడు తెలంగాణ జాబితా మాత్రమే ఇది పదిహేడు మంది. సో రిమైనింగ్ ఆ పార్టీ అగ్రనాయకుల్లో అగ్రనాయకులుగా చెబుతున్న వాళ్ళలో జార్ఖండ్, బీహార్ అండ్ వెస్ట్ బెంగాల్కు సంబంధించిన ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు కూడా వినిపిస్తున్నాయి. సరే, ఇప్పుడు వీ వీళ్ళు ఏం చేస్తారు? తక్కలపల్లి వాసురా కానీ మరొకరు కానీ, అంటే లొంగిపోయిన మావోయిస్టులు చెబుతున్న దాని ప్రకారం కొంతమంది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు మేము లొంగిపోము అనో, లేకుంటే ఈ సాయుధ పోరాట విరమణ సరైంది కాదనో అభిప్రాయపడుతున్నారు. బట్ వాళ్ళు సాయుధ పోరాటాన్ని ఎట్లా కొనసాగిస్తారు ఏమిటనేది ఒక మిస్టరీ. ఎందుకు మిస్టరీ? పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి చెందిన number one battalion commander Hidma encounter చనిపోయాడు. ఆ తర్వాత అదే బెటాలియన్ కమాండర్గా నియమితుడైన బార్సెదేవ హైదరాబాద్లో లొంగిపోయాడు. ఇప్పుడు అసలు People's Liberation Guerrilla Army P L G A ఉనికికి ప్రమాదం ఏర్పడింది. పిఎల్జీఏ లేనప్పుడు సాయుధ పోరాటం ఎట్లా కొనసాగుతుంది అనేది ఒక ప్రశ్న. అండ్ వేళ్ల మీద లెక్క పెట్టగలిగిన పరిస్థితికి వచ్చిన తర్వాత నాయకులు కానీ క్యాడర్ కానీ వీళ్ళు ఈ పిడికెడు మంది ఏం చేయగలరు? వీళ్ళు మార్చి ముప్పై ఒకటిలో ముప్పై ఒకటి లోపు ఏదైనా ఒక పెద్ద సంఘటనకు పాల్పడే అవకాశం ఉందా అంటే అటువంటి పరిస్థితి లేదు. Because అన్ని వైపుల నుంచి కూడా పోలీసులనండి, కేంద్ర బలగాలనండి, వాళ్ళు దిగ్బంధం చేసి ఉంచేశారు. వీళ్ళు ఎవరూ బయటకు వచ్చే పరిస్థితి లేదు. బయటకు వస్తే అయితే లొంగిపోవడం, లేదా ఇంకేదైనా ఒకవేళ పోలీసులకు తారసపడితే లొంగిపోకుండా వాళ్ళతో కనుక ఘర్షణ జరిగితే ఎన్కౌంటర్లో చనిపోయడం. మనం తాజాగా చూసాం, బీజాపూర్ జిల్లా కొంట ప్రాంతంలో జరిగింది ఏమిటి? పద్నాలుగు మంది చనిపోయారు రెండు ఇన్సిడెంట్స్లో. ఇక్కడ ఒకవైపు ఇరవై మందికి పైగా బార్సదేవ కంకణాల రాజిరెడ్డి ఆధ్వర్యంలో లొంగిపోతే, మరోవైపు అక్కడ పద్నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? రెండు ఇన్సిడెంట్స్ ఒకే రోజు జరిగాయి చూడండి. అంటే ఖచ్చితంగా అయితే ప్రభుత్వానికి లొంగిపోవడం లేదా ఎన్కౌంటర్లో బలి కావడం. ఇంతకు మించి మరొక ఆప్షన్ ఇప్పటికిప్పుడు ఈ రోజుకు మనం ఏ రకంగా కూడా అంచనా వేయడానికి వీల్లేదు. సరే, అంతిమంగా వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు అండ్ వీళ్ళ మూమెంట్ ఎట్లా ఉండబోతుంది ఏమిటనేది కూడా ఆసక్తికరంగానే కనిపిస్తుంది. Thank you very much.